Hi hello welcome to Rudra News. నేను సౌందర్య. ప్రపంచంలోని ప్రముఖ టోఫీ కంపెనీలు భారత్లో వాటి విక్రయాలు విపరీతంగా తగ్గిపోయాయి. టోఫీ ఇండస్ట్రీకి సంబంధం లేని upi payments యాప్ వల్ల భారీగా దెబ్బతిన్నాయి. కారణాలేంటో చూద్దాం. భారతదేశం యొక్క యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ లావాదేవీలు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో పదహారు పాయింట్ డెబ్బై మూడు బిలియన్లకు పెరిగాయని National Payments Corporation of India data వెల్లడించింది. మరియు ఈ భారీ పెరుగుదల అసంభవమైన లక్ష్యాన్ని తాకింది. ఇది దేశం యొక్క టోఫీ, మిఠాయి లాంటి వ్యాపారాన్ని నాశనం చేస్తోంది. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను పాయింట్ ఇరవై ఎనిమిది బిలియన్ల లావాదేవీలతో పోలిస్తే upi లావాదేవీలు డిసెంబర్కి నెలవారీగా ఎనిమిది శాతం పెరిగాయి. భారతదేశ దుకాణదారులు ఎల్లప్పుడూ చుట్టా నహీ హై అంటే చిల్లర లేదు అని దుకాణదారులు ముప్పై నుండి నలభై పైసల కంటే ఎక్కువ మొత్తంలో సరి అయిన మొత్తం అందుబాటులో లేదనే కథనాన్ని సూచిస్తూ తిరిగి చెల్లింపుగా మిఠాయిలు లేదా టోఫీలను వినియోగదారులకు ఇస్తుంటారు. భారతదేశ చెల్లింపు వ్యవస్థ యొక్క ఆర్థిక దృశ్యాన్ని మార్చిన యూపీఐతో ఇది దాదాపుగా ముగిసింది. డిజిటల్ చెల్లింపుల వల్ల దుకాణదారులు చిల్లర లేదు అని మిఠాయి లేదా టోఫీని మార్పిడిలో ఉంచుకోవాలనే ఆవశ్యకతను దాటవేసింది. వాటి అమ్మకాలను ప్రభావితం చేస్తుంది. మీడియా నివేదికల ప్రకారం భారతదేశంలో దాదాపు పదమూడు మిలియన్ కిరాణాలు లేదా చిన్న పొరుగు దుకాణాలు ఉన్నాయి. ఈ కథనంపై వ్యాఖ్యానిస్తూ చార్టర్డ్ అకౌంటెంట్ హర్షద్ షా ఇలా అన్నారు. upi కంటే ముందు దుకాణదారులు నాణాల కొరతను పేర్కొంటూ చిన్న మార్పు కోసం టోఫీలను వ్యాపారం చేస్తారు. వారాలు గడిచే కొద్దీ ఈ చిన్న మొత్తాలు పెద్ద మొత్తంలో డబ్బుగా మారతాయి. ఇది వినియోగదారులకు ఎప్పుడూ తిరిగి ఇవ్వబడదు. ఎందుకంటే చిన్న మార్పులకు బదులుగా వినియోగదారులకు టోఫీలు ఇవ్వబడ్డాయి అని Shah social media platform LinkedIn post ద్వారా తెలిపారు. ప్రజలు ఇప్పుడు తమ డిజిటల్ చెల్లింపు అప్లికేషన్ల ద్వారా చెల్లించవలసిన ఖచ్చితమైన మొత్తాన్ని తీసుకువెళ్లవలసిన అవసరం లేకుండా లేదా లావాదేవీలో మార్పు కోసం అడగవలసిన అవసరం లేకుండా ఎలా చెల్లిస్తున్నారో కూడా షా హైలైట్ చేశారు. ప్రపంచంలోని అతిపెద్ద టోఫీ తయారీదారులలో ఒకరైన హర్షేస్ కోవిడ్ శకం తర్వాత తమ విస్తీర్ణ ప్రణాళికలను అత్యంత దారుణంగా దెబ్బతిన్న మార్కెట్లలో భారతదేశం ఒకటని చెప్పారు. కాబట్టి నిజంగా ఏమి మారింది అంటే UPI కంటే ముందు దుకాణదారులు నాణేల కొరతను పేర్కొంటూ చిన్న మార్పు కోసం టోఫీలను వ్యాపారం చేస్తారు. వారాలుగా జరిగే ఈ చిన్న మొత్తాలు పెద్ద మొత్తంలో డబ్బుగా మారతాయి. ఇవి వినియోగదారులకు ఎప్పుడు తిరిగి ఇవ్వబడదు, ఎందుకంటే చిన్న మార్పులకు బదులుగా వినియోగదారులకు టోఫీలు ఇవ్వబడ్డాయి. యూపీఐతో ఇవన్నీ ఆగిపోయాయి. ప్రజలు యూపీఐని ఉపయోగించి ఖచ్చితమైన మొత్తాన్ని చెల్లించారు. చిన్న మార్పును మార్చుకునే అవకాశం లేకుండా చివరికి టోఫీల రోజువారీ అమ్మకాలను తినేశారు. ఇది డిజిటల్ చెల్లింపుల వైపు ఆకర్షించింది మరియు టోఫీ అమ్మకాలు బాగా తగ్గాయి. ఫైనాన్షియల్ ఉత్పత్తులు తమకు పోటీదారులుగా మారతాయని ఏ టోఫీ కంపెనీ కూడా ఊహించి ఉండదు. టోఫీలు, కాయిన్ ప్రత్యామ్నాయాలు మరియు UPI ఈ అవకాశాన్ని భర్తీ చేసింది. కస్టమర్ ప్రవర్తనను పూర్తిగా మార్చేసింది. ఈ ఆధునిక యుగంలో నిజంగా ప్రత్యక్ష పోటీ లేని ఉత్పత్తులు ఉత్పత్తిని భర్తీ చేయగలవు. సాంకేతికత ఏదైనా వ్యాపారాన్ని ప్రభావితం చేస్తుంది. టోఫీ వ్యాపారాన్ని UPI ఎలా దెబ్బతీస్తుంది? Mondelez, Mars, Nestle, Perfetti, Parle and I T C వంటి ప్రధాన బ్రాండ్ల విక్రయాలు UPI వల్ల భారీగా పతనమయ్యింది. ప్రజలు యూపీఐని ఉపయోగించి ఖచ్చితమైన మొత్తాన్ని చెల్లిస్తున్నారు. చిన్న మార్పులకు అవకాశం లేకుండా చివరికి టోఫీల రోజువారీ అమ్మకాలు తగ్గిపోయాయి. UPI ఈ వినియోగదారుల ప్రవర్తనను విజయవంతంగా మార్చింది. ఇప్పుడు ప్రజలు నగదు చెల్లింపు కంటే డిజిటల్ చెల్లింపులను ఎక్కువగా ఉపయోగిస్తున్నందున ఈ కొత్త సాంకేతికత పూర్తిగా భిన్నమైన రంగంలో వ్యాపారాన్ని ప్రభావితం చేస్తోంది. సాంకేతికత ఏదైనా వ్యాపారంపై ప్రభావం చూపుతుంది అని షా చెప్పారు. టోఫీ తయారీ కంపెనీలు ఆర్థిక ఉత్పత్తి తమ వ్యాపారాన్ని ఎలా లాగగలవని ఊహించలేకపోయింది. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ టాపిక్. మళ్ళీ మరో టాపిక్ తో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.